కర్నూలు జిల్లా ఆలూరు మండలం నీట్రవట్టి గ్రామంలో రాత్రి కురిసిన భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లాయి. నీట్రవట్టి గ్రామం మధ్యలో రెండు వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ ప్రజల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. తెల్లవారుజామున గ్రామానికి చెందిన తేజప్ప అనే రైతుకు గుండెపోటు వచ్చింది. వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అటు ఆలూరు, ఇటు హలహర్వి వెళ్లేందుకు ప్రజలు నానా అవస్థలు పడ్డారు. బురద ఉన్న ఆ పొలాల్లోనే తేజప్పను గ్రామస్తులు మోసుకుని వెళ్లారు. సకాలంలో వైద్యం అందక రైతు తేజప్ప మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి.